INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. జాతిపిత మహాత్మా గాంధీ 78వ వర్ధంతి సందర్భంగా మార్కాపురం జిల్లా మార్కాపురం పట్టణంలోని గాంధీ పార్కులో మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలతో సత్కరించి ఘన నివాళులర్పించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా ఉమ్మడి ప్రకాశం జిల్లా Congress party minority department chairman doctor Sheikh Mahaboob Ali మాట్లాడుతూ ఆనాడు దేశ స్వాతంత్రం కోసం వారు చేసిన త్యాగాల ఫలితంగానే మనం ఇప్పుడు స్వేచ్ఛను అనుభవిస్తున్నామని 1948 జనవరి 30న జాతిపిత మహాత్మా గాంధీ నాథూరాం గాడ్సే చేతుల్లో హత్యకు గురయ్యారని ఆ రోజు మహాత్మా గాంధీతో పాటు దేశం కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులను స్మరిస్తూ నేడు షహీద్ దివస్ పేరిట నివాళులు అర్పిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో మార్కాపురం పట్టణాధ్యక్షుడు సయ్యద్ ఇమ్రాన్, ఉమ్మడి జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి షేక్ సుబానీ, ఉమ్మడి జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షేక్ రెహానా బాను, కాంగ్రెస్ పార్టీ నాయకులు షేక్ మన్సూర్, షేక్ ఇమ్రాన్, షేక్ హాసిం తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మార్కాపురం జిల్లా మార్కాపురం పట్టణంలోని గడియార స్తంభం ఆవరణలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారి విగ్రహంకి కాంగ్రెస్ పార్టీ నాయకుల బృందం మహాత్మా గాంధీ గారి వర్ధంతిని ఈరోజు ఘనంగా నిర్వహించడం జరిగింది. భారతదేశ స్వాతంత్రం కోసం మన శాంతి అహింస మార్గాలను తన ఆయుధాలుగా తీసుకొని స్వాతంత్రానికి మహాత్మా గాంధీ గారు చేసినటువంటి సేవలను మర్చిపోలేనటువంటిది. మరియు మన జాతిపిత మహాత్మా గాంధీ గారిని 1948 జనవరి 30న నథురాం గాడ్సే మహాత్మా గాంధీ గారిని హత్య చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇదే రోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతి మరియు షహీద్ దినోత్సవంగా ఈరోజు జరుపుకుంటారు. భారత స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి ఆ మహావీరులను జ్ఞాపకంగా ఈరోజు ఒక పండుగ రూపంలో కూడా వాళ్ళను గుర్తు తెచ్చుకోవడం జరుగుతుంది. మరో విషయం, భారతదేశంలో మన రాష్ట్రపతి మరియు ఉపరాష్ట్రపతి మరియు ప్రధానమంత్రి త్రివిధ దళాల అధిపతులతో ఈరోజు మన ఢిల్లీలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారి రాజ్ఘాట్ వద్ద ఒక పెద్ద సంఖ్యలో నివాళులు అర్పించడం జరుగుతుంది. మరియు మహాత్మా గాంధీ గారికి మౌనం కోసం యావత్ భారతదేశంలో ఈరోజు 11 గంటల సమయంలో 2 నిమిషాల పాటు మౌనం పాటించడం జరుగుతుంది. మరియు మనం ఈరోజు ఆలోచించాలి, అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మన జాతిపిత మహాత్మా గాంధీ గారి పేరును మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుండి తొలగించాలనేటువంటి విషయాన్ని భారతదేశ ప్రజలు ఈరోజు గమనిస్తున్నారు. అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం మహాత్మా గాంధీ గారి పేరును భారతదేశ ప్రజల హృదయాల నుంచి తొలగించాలని చూస్తుంది. ఇదైతే వచ్చే సమయంలో ప్రజలు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని బుద్ధి చెప్తారు అనేటువంటి ఎలాంటి సందేహం లేదు. మరియు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము, అయ్యా మీరు చట్టాలు తెస్తున్నారు, ఎవరి కోసం? ప్రజల కోసం. మీరు ఆనాడు అధికారంలో ఉన్నటువంటి UPA 1 గవర్నమెంట్లో మన మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మరియు సోనియా గాంధీ గారి నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్ అనంతపురం జిల్లా బండ్లపల్లి అనేటువంటి గ్రామంలో 2006 ఫిబ్రవరి 2న మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పేద ప్రజలకు వలసలు ఆపడానికి చేపడితే, ఈరోజు మీరు అధికారంలో అంటే మహాత్మా గాంధీ పేరును తొలగించాలంటే ఎలాంటి బాధ విషయమో మీరు గమనించాలి. ఆనాడు కాంగ్రెస్ పార్టీ కేంద్ర ప్రభుత్వం 90 రోజుల పని దినాలకు ఒక ఖర్చులు భరాయిస్తే 10% రాష్ట్ర ప్రభుత్వాల మీద భారం ఉంటే, ఈరోజు 60% వచ్చి కేంద్ర ప్రభుత్వం భరాయించి 40% రాష్ట్ర ప్రభుత్వాలు భరాయించాలంటే ఈ విషయాన్ని మీరు రానున్న సమయంలో ప్రజలు మీకు తప్పకుండా బుద్ధి చెప్తారని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు తెలియజేస్తున్నాము. Thank you. జై హింద్, జై కాంగ్రెస్. ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మరియు షహీద్ దినోత్సవం సందర్భంగా మార్కాపురం జిల్లా మార్కాపురం పట్టణంలోని గడియార స్తంభం ఆవరణలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ గారి విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ నాయకుల బృందం ఈరోజు మహాత్మా గాంధీ గారి వర్ధంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. మన దేశం కోసం ఒక శాంతి అహింస మార్గాన్ని సూత్రంగా తీసుకొని మన జాతిపిత మహాత్మా గాంధీ గారు స్వతంత్ర పోరాటంలో భారతదేశంలో ఉన్నటువంటి అందరినీ ఒక ఏకతాటికి తెచ్చి మరియు స్వాతంత్రం కోసం తెచ్చినటువంటి ఆ మహా నాయకుడికి ఈరోజు మనం గమనిస్తే ఈ అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మన జాతిపిత మహాత్మా గాంధీని ఆనాడు గాడ్సే, నాథూరాం గాడ్సే మన జాతిపిత మహాత్మా గాంధీని హత్య చేసిన విషయం మనకందరికీ తెలిసిందే.
ఆ సిద్ధాంతాలను అనుగుణంగా చేసుకొని ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మన జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నుండి మన మహాత్మా గాంధీని పేరు తొలగించాలనేటువంటి విషయాన్ని కూడా మీరు గమనిస్తున్నారు. మనం ఆలోచిస్తే ఈరోజు షహీద్ దినోత్సవం కూడా ఎందుకోసం అంటే భారతదేశం స్వతంత్రం కోసం మరియు భారతదేశ అఖండతను ఏ విధంగా రక్షించాలనే ఉద్దేశంతో వాళ్ళ ప్రాణాలు అర్పించినటువంటి ఆ మహావీరులకు కూడా ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో వాళ్ళకు కూడా నివాళులు అర్పించడం జరిగింది. మరియు మేము కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున మేము చెప్పేది ఏంటంటే, అయ్యా మీరు మన జాతిపిత మహాత్మా గాంధీ జ్ఞాపకాలు ప్రపంచంలో అనేక దేశాల్లో వారి ఉపయోగించినటువంటి వస్తువులను భద్రపరుస్తుంటే మహాత్మా గాంధీ గారి విగ్రహాలను మరియు ఒక సమగ్ర ఒక గ్రంథాల రూపంలో సమగ్ర రూపంలో భద్రపరుస్తుంటే ఈరోజు మీరు కాంగ్రెస్ పార్టీ గతంలో ఉన్నటువంటి యూపీఏ 1 2006లో తెచ్చినటువంటి పేదవాళ్లకు ఉపాధి గ్రామీణ హామీ పథకాన్ని 2008లో మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరుతో ఆ పథకాన్ని మార్చడం జరిగింది. ఆ పథకానికి కూడా మీరు మన జాతిపిత మహాత్మా గాంధీ పేరు తొలగించాలని అంటే ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా కుట్రలు చేస్తుందో మనం ఈ విషయాన్ని గమనించాలి. ఎందుకోసం అంటే మనము మన ఏ సిద్ధాంతాలతో అయితే మహాత్మా గాంధీ గారు అహింస, శాంతి అనేటువంటి ఈ సిద్ధాంతాలతో దేశాన్ని ఏకతాటికి తెచ్చినటువంటి ఆ మహానాయకుడికి అవమానం జరుగుతుందని మేము భావిస్తున్నాము.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.